ఈరోజు చాలామంది విశ్వాసాలు చెప్తున్నారు ఈ డైలాగ్, అవిశ్వాసాలు కాదు. దేవుడా, 6 సంవత్సరాలు దేవుడు నమ్మాను, ఏం చేశాడు దేవుడు నాకు? ఏం చేశాడు దేవుడు? మనసు మదించి అంట దేవుడు చెప్తున్నాడు చూడండి. మనసు మదించి దేవుడు నీకు దయ చూపించి, కృపను చూపించి, నీ జీవితంలో ఎంతో మేలును కలిగించి, నీ జీవితంలో ఆయన తలంపులను నెరవేర్చాలని తల్లి గర్భంలో నిన్ను కోరుకున్న దేవుడు, రూపించిన దేవుడు నీ బ్రతుకు వ్యర్థమవకూడదని నీకు ఇంకనూ ఆయన కృప కనికరాలను చూపించి, దయ చూపించి, సరేరా బాగుపడరా అని పెడితే నువ్వేమంటున్నావు? ఏదో కొంచెం స్థాయి, అసలు దేవుడు నిర్ణయించిన స్థాయి కూడా కాదు, కొంచెం ఒక అడుగు తీసిన అంటే దేవుడు ఏం చేశాడు నాకు? జాగ్రత్త. ఈరోజు మనం ఏమై ఉన్నామో ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి అని గ్రహిస్తే మాత్రమే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. గర్వించామా, అతిశయించామా, దేవుడు అంటాడు ఆ మాట ఏంటి తెలుసా? ఓయ్ వెర్రివాడా, ఓయ్ వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని నీ దగ్గర నుండి, నీ ఆత్మని నీ దగ్గర నుంచి చేస్తే నీ కలిగిందంతా ఎవరి అవుతాయి? ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలండి, ఎంతమంది మన సొంత శక్తి, సొంత బలము, సొంత కార్యాల మీద ఆధారపడుతున్నాము. దేవుని ముందు తగ్గించుకున్న వారిని మాత్రమే దేవుడు హెచ్చిస్తాడు, గర్విష్ఠుల్ని దేవుడు అణగదొక్కుతాడు. దేవుని వాక్యం తెలియజేయబడుతుంది, నీకు అన్నీ వచ్చిన తర్వాత ఏమి లేనిదప్పుడు గర్వం రాదంట. కొంతమంది ఖాళీ డబ్బాలు ఉంటారు, వాళ్ళు వేర్లే, బయటికి మాట్లాడేది ఓ షో ఆఫ్లో, లోపల తెలుసు, డీప్ డౌన్ తెలుసు, రియాలిటీ తెలుసు, మనకేం లేదరా అని తెలుసు. అనుకుని చూడండి, ఏమి లేనివాడు ఉన్నట్టుగా పోజు కొడతాడు, కానీ రియాలిటీ లోట తెలుసు. అసలైంది చేయమను మనకు అవ్వదు, మనకు కుదరదు, మనం ఉండలేము, మనం చేయలేము తెలుసు. కానీ ఒక వ్యక్తి తన జీవితంలో నిజమైన దీవెన, నిజమైన ఆశీర్వాదము, నిజమైన స్తోమత దేవుడు నిర్ణయించినది పొందుకున్నప్పుడు మనుషుల్లో కృతజ్ఞత లేదనుకో, మైండ్ ఖరాబ్ అయిపోయిందనుకో, ఏది పడితే అది వాగుతాడంట. Who is God? Who is God? అందుకనేనేమో చాలామంది విశ్వాసులు ఏదో దేవుని ఆలయానికి అడుగు పెడితేనే దేవుడికి ఏదో ఫేవర్ చేసినట్టుగా మాట్లాడతారు. అందుకనే విశ్వాసులు అనేక మంది ఏదో దేవుని సన్నిధిలోకి వస్తామే, దేవుడు ఏదో వారికి అచ్చున్నట్టుగా వారు ప్రార్థన చేస్తామే, దేవుడు వారికి ఏదో జీనీలాగా పనుల్లాగా చూస్తారు. God is not your butler, is God, is sovereign. దేవుడు నీ పనివాడు కాదు, దేవుడు నీ నిజంగా దేవుడు మీ యజమానిగా బ్రతుకుతున్నారు. యజమాని అనేటప్పుడు యజమాని అనే భయం ఉంటుంది, యజమాని అనే గౌరవం ఉంటుంది. కొన్నిసార్లు నీకు నచ్చిందో నచ్చలేదో యజమాని చెప్పిన మాట లోపడాల్సిందే. ఈరోజు చాలామంది దేవుడు చెప్పిన మాటను లోపడతలే, నాకు నచ్చలేదు, నాకు మంచిగా అనిపించలే, నాకు ఓపిక లేదు, నాకు అది లేదు, నాకు ఇది లేదు. ఈ ఆఫీస్లోకి వెళ్ళి చెప్పు యజమాని దగ్గర నాకు ఓపిక లేదని చెప్పి ఏం చెప్తాడు? బయటికి పో, ఇంటికి పో, ఇంట్లోనే కూర్చో, నేను ఇంకోటి పెట్టుకుంటా.
ఏ దేవుడు మాత్రం వేరేలా చేస్తాడా? నీవు దేవుని చిత్తాన్ని జరిగించానంటే దేవుడు నిన్ను ఫోర్స్ చేస్తా కూర్చోడు. ఇంకోటి చెప్పెట్టి ఇంకోటితో నీ పనిని ముగించేస్తాడు. నీ పిలుపు ఇంకోటి ద్వారా ముగిస్తాడు. నువ్వు ఎలాంటి వ్యక్తివి, ఎంత గొప్ప వ్యక్తివి దేవుడికి ముఖ్యం కాదు. దేవుడు గాడిదని వాడుకునే దేవుడు, అవునా కదా? బైబిల్లో చూస్తున్నాం, గాడిదని కూడా వాడుకునే దేవుడు. దేవుడు అంటున్నాడు, నువ్వు స్తుతించిపోతే ఏంటంటారు? రాళ్ళు స్తుతిస్తాయి. వీరు మౌనంగా ఉంటే రాళ్ళు స్తుతిస్తాయి. It is not that only you have to do it. If you don't do it, someone else will do it. ఇశ్రాయేలుకి సహాయం మరుదిక్కున వస్తుంది. ఎస్తేరు ఈ సమయంలో నువ్వు మౌనంగా ఉంటే ఇశ్రాయేలుకి సహాయం మరుదిక్కు నుండి వస్తుంది. ఇశ్రాయేలీలు దేవుడు నిర్ణయించిన వారు లోపంలో ఉంటారు, లోట్లు ఉంటారని కాదు. నీకు ఇచ్చిన స్థానము, నిన్ను సిద్ధపరిచిన స్థాయికి, నిన్ను నిలబెట్టిన స్థాయికి నీవు పని చేయకపోతే you would lose it. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, మీ జీవితంలో దేవుని బలమైన హస్తం కింద అణిగొనటానికి సిద్ధమా? ఈరోజు చాలామంది అంటున్నారు, ఈ వివాహం ఏంటి, ఈ జీవితం ఏంటి, దేవుని చిత్తం అని దేవుని కొరకు సమర్పించుకుని దేవుని కొరకు నేను జీవిస్తానికి నేను నిర్ణయించుకుంటే నా కుటుంబం ఏంటి ఇలాగ ఉంది, నా కుటుంబ పరిస్థితి ఏంటి ఇలాగ ఉంది, నా కుటుంబ పోరాటాలు ఏంటి ఇలాగ ఉన్నాయి. ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, కార్యము జరిగించేది దేవుడు, నువ్వు కాదు. నీ పని, నీకు చెప్పిన పనిని నువ్వు జరిగిస్తావు, అంత మాత్రమే. దేవుని వాక్య నియమము ప్రకారము లోబడక, ఆయన మాటను గైకొనక, నీవు ఇల్లు కట్టుకుని నువ్వు అన్నీ సంపాదించుకుని నువ్వు అన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు వస్తుందంట మనసులో తలంపు. ఏమని వస్తుందంట? ఇదంతా నాది, ఇదంతా నేను. దేవుని వాటిలో చూస్తానండి, దేవుడు మనల్ని పరీక్షించింది కానీ ఆయన స్థాయిలో మనల్ని నిలబెట్టడు. హెబ్రీ రాసిన పత్రిక 6:15 చదివితే, హెబ్రీ రాసిన పత్రిక 6:15, ఎప్పుడైతే మనం ఓర్చుకుని సహించుకుంటామో అప్పుడు వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటామంట. చదువుదామండి.
ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి
ఆయన ఓర్పుతో సహించి, ఎవరు ఆయన అంటే అబ్రహాము.
ఆ వాగ్దాన ఫలము పొందెను.
ఆయన ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలాన్ని పొందెను. ఓర్పుతో సహిస్తనే కానీ వాగ్దాన ఫలము లేదు. ఓర్పు సహనం ఉందా? మరలా అడుగుతున్నా, ఓర్పుతో సహిస్తనే కానీ వాగ్దానము మీది కాదు. ఏంటి దేవుడిచ్చిన వాగ్దానం మీ జీవితంలో ఇంకా నెరవేరనిది? కారణం ఏంటి? What could be the reason? ఓర్పు సహనము లేక. చూసి దేవుడు వాగ్దానం చేశాడు అబ్రహాంకి. తన భార్య కంగారు పడింది. ఏమనింది? ఇదిగో నా పరిస్థితి చూస్తే నా దేహం చచ్చిన స్థితి, నాకు ఈ వయసుకి సంతానం కుదరదు, ఈ వయసుకి దేవుడు చెప్పాడులే కానీ ఆయన మన ద్వారా నా ద్వారా అంటా అది అయ్యేది పని కాదు. సర్లే నా దాసరాల్ని తీసుకో, నా దాసరాల్ని తీసుకుని దేవుని వాగ్దానాన్ని నెరవేర్చు. ఈరోజు చాలామంది మన లాజికల్తో దేవుని వాగ్దానాలు నెరవేరుద్దామని చూస్తున్నాం. You want use your brains to fulfil God's promises. This never gonna happen. God's way or no way. దేవుడు చెప్పిన రీతిగా దేవుడు జరిగిస్తాడు. దేవుని మార్గం కాకపోతే దేవుడు ఒప్పుకోడు. దేవుని వాక్యాలు అన్ని దేశాల్లో చూస్తాము. దేవుడు చెప్పిన దాని ప్రకారం నువ్వు చేయకపోతే దేవుడు అంగీకరించడు.
బైబిల్ అనేక సార్లు చూస్తామన్నా, అది బలి అవనే, అది అర్పణ అవనే, అది అగ్ని అవనే. నువ్వేదో బలి తెచ్చావని మాత్రం కాదు, తేవాల్సిన రీతికి తీసుకురావాలి. అక్కడ బలిపీఠం మీద ఒక దహన బలిని తీసుకొస్తా మాత్రం కాదు, ఆ గొర్రెలో లోపం ఉండటానికి వీలు లేదు. లోపం తెస్తే దేవుడు అంగీకరించాడు. కయ్యని హేబెలు ఆది కాండంలో చూస్తున్నాము, ప్రారంభంలోనే చూస్తున్నాము. దేవుడు నరజాతిని చేసిన ప్రారంభంలోనే ఆదాము అవ్వకు పుట్టిన కయ్యని హేబెలు వారు తీసుకొచ్చిన బలి ఒకరు దేవుడు అంగీకరించాడంటే ఇంకోళ్ళు అంగీకరించలేదంట. ఆ రోజు నుండి ఈ రోజు ఏమైనా తేడావా? నువ్వు ఎలా పడతా అలా తెస్తే దేవుడు అంగీకరించడు. God should be one, God should be God's way, that's all, not your way. నువ్వు అనుకున్నట్టు కాదు. హేబెలు దేవునికి అంగీకారంగా తీసుకొచ్చాడు, అంగీకరించబడ్డాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని వాక్యంలో కూడా ఈ మాట ఉంటుంది. దేవుని అగ్ని యూదుల పత్రికల్లో లేకపోతే యూదుల గ్రంథాల్లో, జూడాయిజంలో గ్రంథాల్లో రాయబడి ఉంటుంది. ఎప్పుడైతే ఆలయము ప్రతిష్ఠించబడిందో మొదటిగా అగ్ని పై నుండి దిగి వచ్చిందంట. అందుకని ఆ బలిపీఠం పైన ఉన్న అగ్ని ఆరిపోకుండా చూసుకోవాలి. ఆ అగ్నియే వాడాలి, కానీ వేరే ఏ అగ్ని వాడటానికి లేదు. ఆ అగ్ని మాత్రమే వాడాలి. తర్వాత మనం చూస్తాం అహరోను కుమారులు ఏం చేస్తాం చూస్తున్నాము, వేరే అగ్నిని తీసుకొచ్చారంట. బలిపీఠం దగ్గర నుండి అగ్ని కాకుండా వేరే అగ్నిని తీసుకొచ్చారంట. వారు దేవుని ముందు లేవీలు, వారి పరిచారకులు ఊరుకున్నారు దేవుడు, వారి యాజకులు, యాజకుల సంతానము. దేవుడు ఏమైనా కాంప్రమైజ్ చేశాడా? అపాయింట్ చేసింది దేవుడే. కానీ దేవుని మార్గము కాకుండా నువ్వు వేరే మార్గములో కావాల్సింది అగ్నే, కావాల్సిన మంటే, కానీ దేవుని మంట కాకుండా వేరే మంట తెచ్చారంట. స్పాట్ డెడ్, అక్కడికక్కడ వారు మరణించారంట. దేవుని కోపం వారికి విరోధంగా రగులుకుందంట. ఈరోజు మనం జాగ్రత్త పడాలండి. You see that has not changed. ఈరోజు చాలామంది అంటారు మనం నూతన నిబంధనలో ఉన్నామండి, మనం కృపలో ఉన్నామండి. You see that has not changed, that has not changed. Wherever you see the Holy Spirit work, it's still the same. మనం చూస్తున్నాము అననీయ సఫేరా ఎలాగ పరిశుద్ధాత్మక విరోధంగా, దేవునికి విరోధంగా వారు అబద్ధం ఆడినప్పుడు అక్కడికక్కడ మరణిస్తాం చూస్తున్నాము. You see God wants it his way. ఈరోజు చాలామంది we are impatient, impatient. ఇది జరుగుతుందా? ఈ వాగ్దానం నెరవేరుతుందా? ఈ స్థితి మారుతుందా? ఇలాగా అయ్యేలాగా లేదు కాబట్టి నేను వేరే దారిలో చేసుకుంటానులే, నేను లోకదారిలోకి వెళ్తానులే, మేబీ నేను ఉద్యోగం వెతుకుతా అయ్యేలాగా లేదు న్యాయంగా, ఇంకో దొంగ సర్టిఫికెట్లు, తప్పుడు సర్టిఫికెట్లు, ఇదిగో తప్పుడు కార్యాలు పెట్టి వెళ్ళిపోదాంలే. వెళ్తావు జాగ్రత్త, ఏం విత్తుతావో అదే కోస్తావు. మోసపోకుడి, దేవుడు విక్రింపబడడు, మనుషుడు ఏది విత్తుతున్నాడో అదే కోస్తాడు. జాగ్రత్త. You are false, you will be fooled, no surprise. తర్వాత వచ్చి నువ్వు చెప్పబోయే రిపోర్ట్ ఏంటో ముందే తెలుసు. ఈరోజు ఎంతోమంది అడ్డదారులు దేవుని మార్గాలకి విరోధంగా పోయి దేవుని ఇచ్చే ఆ దీవెనల్ని దాటి గొప్ప దీవెనలు సంపాదించుకుంటాం అనుకుంటారు. That is not possible. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక స్థానము, ఒక స్థితి, ఒక ప్రాయికి, నీకు ఈ వయసుకి, ఈ ప్రాంతానికి, ఈ తరానికి నీకు ఇది ఉండాలి. ఈరోజు ఇంపేషెంట్, ముఖ్యంగా చెప్తున్నాను యవనస్తులకి ఇక్కడ, హోల్డ్ ఆన్. నీ జీవితంలో దేవుడు నిర్ణయించిన కాలంలో, సమయంలో దేవుడు నిర్ణయించడం జరగనే. కంగారు పడ్డావా నాశనం అయిపోతావు. కంగారు పడ్డావా నాశనం అయిపోతావు. నీ జీవితంలో దేవుడు నీ ముందు పెట్టిన దానికి నువ్వు పోరాడు. దేవుడు నీ ముందు పెట్టిన దానికి పని చేయి. నీ ముందు చదువు సీజనా చదువు, పెళ్లి కాదు. ఆ టైంకి కంగారు పడతావు. Not to rush. You would only make foolish decisions and ruin your life. You have not matured enough for the decision. Grow up for it. ఈరోజు ఎంతోమంది వ్యర్థమైన పనులు, వ్యర్థమైన కార్యాలు, పిచ్చి పిచ్చి పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పాడు చేసుకుంటారు, జీవితాన్ని పాడు చేసుకుంటారు.